Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చపాతీ ఎగ్ రోల్ చేసుకోబోతున్నాం అనమాట. చాలా చాలా బాగుంటుంది, అలాగే చాలా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. మనం వీటిని బ్రేక్ఫాస్ట్గా అయినా లేదా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్ అయినా కూడా చేసి ఇవ్వచ్చు. చాలా చాలా బాగుంటుందండి. వీటిని టమాటో కెచప్తో కానీ లేదా అలానే తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా చపాతీ ఎగ్ రోల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకుందాం. గోధుమ పిండి వేసుకున్న తర్వాత వీటిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా షుగర్ని కానీ లేదా షుగర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. అంటే పావు టీ స్పూన్ వేసుకుంటే చాలు. ఇలా ఒకసారి అన్నిటినీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుని మిక్స్ చేసుకుంటామో అదేవిధంగా బాగా కలుపుకుని ఇలా బాగా నీట్ చేసుకోవాలండి. ఇలా కొంతసేపు నీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వీటి మీద మూత పెట్టుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్, అలానే సన్నగా కట్ చేసిన క్యాప్సికము, క్యాబేజ్ కూడా వేసుకుని వీటిని బాగా దోరగా ఫ్రై చేసేసుకుందాం. వీటిని పూర్తిగా కుక్ అవనివ్వకూడదండి, ఒక 70 are 80% cook అయితే చాలన్నమాట. సో వీటిలోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే కొద్దిగా పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కగా కట్ చేసుకుని వేసుకుని వీటిని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 50% కుక్ అయిన తర్వాత ఇందులోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మీ దగ్గర ఎండుమిర్చిల్ని మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. అండ్ అలానే హాఫ్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకుని 2-3 నిమిషాల పాటు ఇలా 70% కుక్ అయ్యేంత వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెట్టుకుంటూ తీస్తూ కలుపుకొని బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరొక బౌల్ తీసుకుని అందులోకి 4 are 5 ఎగ్స్ని అయితే కొట్టుకుని వేసుకోండి. నేను ఇక్కడ 4 ఎగ్స్ని అయితే తీసుకుంటున్నాను. 4 ఎగ్స్ని తీసుకుని ఇలా బాగా బీట్ చేసేసుకోండి. మనం తీసుకున్న పిండికి 4 ఎగ్స్ కరెక్ట్గా సరిపోయాయండి. ఎక్కువగా కావాలి అనుకుంటే 5 are 6 eggs కూడా వేసుకుని ఇలా అన్నిటిని కూడా బాగా బీట్ చేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకుని తీసుకున్న చపాతీ పిండిని మూత తీసి ఇంకొకసారి బాగా ఇలా నీట్ చేసేసుకోండి. ఒకసారి బాగా నీట్ చేసుకున్న తర్వాత ఇలా పిండిని కొంచెం కొంచెంగా మనం అంటే చపాతీకి ఎంత అయితే తీసుకుంటామో అంత పిండిని తీసుకుంటూ పొడి పిండిని చల్లుకుని చపాతీలని ఇలా ఒత్తేసుకుందాం.
నేను తీసుకున్న పిండికి 5 చపాతీస్ అయితే వచ్చాయండి. సో అన్నిటినీ కూడా ఇలా రెడీ చేసుకుని పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసి ప్యాన్ మొత్తానికి కూడా ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా హీట్ అయిన తర్వాత చపాతీలని ఇందాక ఒత్తుకున్న చపాతీలని ఒక్కొక్కటిగా వేసుకుని రెండు వైపులా కూడా బాగా ఇలా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చపాతీని రెండు వైపులా కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా కాల్చుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం బీట్ చేసుకుని తీసుకున్న ఎగ్స్ని కొద్దిగా వేసుకుని ఇలా టర్న్ చేసుకోండి. మెల్లగా ఇలా టర్న్ చేసుకున్నట్లయితే కనుక మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. సో వీటిని టర్న్ చేసుకుని పక్కకు తీసేసుకోవటమే. ఇలానే మీకు ఎన్ని ఎగ్ చపాతీస్ కావాలో అన్నింటినీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఎగ్ చపాతీ రోల్ స్టఫింగ్ని తీసుకుని ఇలా చపాతీ మధ్యలోకి వేసేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా 1 టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా చల్లేసుకుని అందులోకి మీకు ఇష్టమైతే టమాటో కెచప్ని వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అలానే తిన్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఫోల్డ్ చేసుకుని పక్కకు పెట్టుకుంటే మనకి చపాతీ ఎగ్ రోల్ రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.